ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. మా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం 12 ఏళ్ల తర్వాత జూన్లో గురు ఆదిత్య రాజయోగంతో ఏనుగు కుంభస్థలం బద్దలు కొట్టే రాసులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తూ ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తున్న క్రమంలో వేరొక గ్రహంతో కలిసి కొన్ని రాజయోగాలను ఏర్పరుస్తాయి. కొన్ని శుభయోగాలు కాగా మరికొన్ని అశుభయోగాలు. జూన్ మాసంలో మిథున రాశిలో గురువు మరియు సూర్యుడు కలిసి గురు ఆదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తూ ఉంది. గురు ఆదిత్య రాజయోగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గురు ఆదిత్య రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారు అదృష్ట జాతకులు అవుతున్నారు. వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. 12 సంవత్సరాల తర్వాత జూన్ మాసంలో మిథున రాశిలో గురువు మరియు సూర్యుడు కలయిక జరగబోతుంది. జూన్ 15వ తేదీన సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక అప్పటికే మిథున రాశిలో ఉండే బృహస్పతితో సంయోగం చెందుతాడు. దీంతో గురు ఆదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ గురు ఆదిత్య రాజయోగం కొన్ని రాసుల వారికి జీవితాలను మార్చేస్తుంది. అవి ఏంటి అంటే మరి ఆ రాసులు ఏమిటి తెలుసుకుందాం. మొదటిది సింహరాశి. సింహరాశి గురు ఆదిత్య రాజయోగం వలన అదృష్టం కలిసి వస్తుంది. అదేవిధంగా జూన్ మాసంలో గురు ఆదిత్య రాజయోగం కారణంగా వీరు జీవితంలో మంచి సానుకూల ఫలితాలను చూస్తారు. అదేవిధంగా ఆదాయం పెరుగుతుంది. వృత్తి మరియు వ్యాపారాలు, కాంట్రాక్ట్ వర్క్ చేసేవారు పురోగతిని చూస్తారు. డబ్బు సంబంధిత విషయాల్లో భారీ ప్రయోజనాలను పొందుతారు. నూతన ఆదాయాలు, వనరులు కనిపిస్తాయి. ఏవైనా ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం దొరుకుతుంది. రెండవది కన్యరాశి వారు గురు ఆదిత్య రాజయోగం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. కన్యరాశి గురు ఆదిత్య రాజయోగం కారణంగా కన్యరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. జూన్ మాసంలో దీనివల్ల కన్యరాశి జాతకుల కెరియర్ బాగుంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. విపరీతమైన ఆర్థిక లాభాలతో సంతోషంగా జీవిస్తారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఈ సమయంలో వీరికి ఆస్తి యోగం ఉంది. మూడవది మీనరాశిలో గురు ఆదిత్య రాజయోగం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం.
మీనరాశి వారి గురు ఆదిత్య రాజయోగం కారణంగా మీనరాశి జాతకులకు సంపన్న యోగం కలుగుతుంది. ఈ సమయంలో మీనరాశి జాతకులు ఏ పని చేసినా అదృష్టం వెన్నంటి వస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వారికి భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంది. డబ్బు సంపాదనకు నూతన మార్గాలు ఆవిష్కరించబడతాయి. వాహనాలు మరియు ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా మరెన్నో కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో.